హాయ్ అండి, welcome to Priya's kitchen. ఈరోజు మన కిచెన్లో మా అత్త చేసే Fish fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. నోటికి రుచిగా ఎక్స్ట్రా టేస్టీగా Fish fry చేయాలంటే మాత్రం ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. వంట రాని వాళ్ళు, ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూశాక Fish fry చాలా ఈజీగా చేసేస్తారు. ఈజీగానే కాదు, చాలా టేస్టీగా కూడా చేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా ఫిష్ క్లీన్ చేసుకొని మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల ఆయిల్, నిమ్మరసం, తగినంత సాల్ట్, పసుపు, వీటన్నింటిని కలుపుతూ మసాలా పేస్ట్ని రెడీ చేసుకోండి. ఇలా ఈ విధంగా మసాలా పేస్ట్ రెడీ అయిన తర్వాత చేప ముక్కలన్నిటికీ మసాలా పేస్ట్ని అప్లై చేయండి. ఎక్కువ కష్టపడకుండానే ఈ Fish fry అనేది చాలా తేలికగా చేసుకోవచ్చు. ఈ మసాలా పట్టించిన ఫిష్ ఫ్రైని ఒక గంట లేదా గంటన్నర డీప్ ఫ్రీజర్లో పెట్టడం వలన మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకుంటుంది. టైం లేకపోతే కనీసం ముప్పై నిమిషాలైనా పక్కన ఉంచండి. మనం మసాలా పట్టించి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ముప్పై నిమిషాల ముందు ఫ్రీజర్ నుండి బయటికి తీసి ఫ్రై చేసుకోవచ్చు.
ఇలా వీటిని ఫోర్ టు ఫైవ్ డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేప మొత్తానికి ఘాట్లు పెట్టి బాగా మసాలా పేస్ట్ని అప్లై చేశాను. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలకి మసాలా పేస్ట్ని అప్లై చేసి ఉంచుకోండి. ఇలా మ్యారినేట్ చేసిన fish pieces one to two hours దాకా ఫ్రీజర్లో ఉంచండి. నేను ఇక్కడ వన్ అవర్ దాకా ఫ్రీజర్లో ఉంచాను. ఇక ఫ్రై చేసుకోవడమే. నేను ఇక్కడ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేస్తున్నాను. అందుకోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ మరింత హీట్ అవ్వకముందే చేపల ముక్కల్ని అందులో వేయండి. ఆయిల్ మరింత హీట్ అయింది అంటే పెన్నానికి చేప ముక్కలు అతుక్కపోతాయి అన్న విషయం గుర్తుంచుకోండి. జాగ్రత్తగా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేలా చూసుకోండి. మంట హై ఫ్లేమ్లో పెట్టడం వలన బయట క్రిస్పీగా ఉన్నా కానీ లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. అందువలన మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యేలా చూసుకోండి.
ఇలా ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. బయటేమో క్రిస్పీగా, లోపలేమో చాలా సాఫ్ట్గా, చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంది. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలు కూడా ఫ్రై చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే Fish fry రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేసి ఉంచండి.